పవర్ విండో, లెదర్ సీట్లు సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది ఒక్క డోరు చేంజ్ అయిందండి, చూసుకోవచ్చు. డోర్ చేంజ్ అయింది. ఇది ఒకటి వాళ్ళు షోరూంలో తీసేసిండ్రు ఏమో, డోర్ అయితే చేంజ్ అయింది. ఇది ఒరిజినల్ డోర్ ఇది. ఇది సెంటర్ లాక్ది డోర్ కూడా, ఇది కూడా original. Power windows, mirror adjustment, ఇది ఆటో ఎలక్ట్రికల్ ఫోల్డ్ మిర్రర్ది. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి, చూసుకోవచ్చు. ఏసో A C, auto climate A C, air bag, roof కూడా చాలా అంటే నీట్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది driver air bag, audio control చూసుకోవచ్చు. మీకు రీడింగ్ చూపించలే కదా, ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది, చూసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉందండి, Manoj Carsలో ఉంది సార్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, జీటా వేరియంట్. దీనికి వచ్చేసి కీలెస్ సిస్టమ్ అన్నట్టు, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి. కస్టమర్ మాత్రం షోరూమ్ ట్రాక్ అన్నాడు, మేమైతే చెక్ చేయించలేదు. మీరు కావాలంటే చెక్ చేయించుకోరి. ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చేది. ఒక లెఫ్ట్ సైడ్ డోర్ మాత్రం అది ఒకటి చేంజ్ అయింది, అది గీతలు పడితే చేంజ్ చేసినామని, యాక్సిడెంట్ అయితే కాదు, ఆ గీతలు పడితే చేంజ్ చేసినామని చెప్పిండ్రు కస్టమరు. అదో దీని స్టోరీ మాత్రం ఇది సార్. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరే ఉందండి సార్. ఇప్పుడు మీకు ఒక ఐదు లక్షల వరకు లోన్ అవుతుంది, మీకు ఐదు లక్షల వరకు ఫైనాన్స్ అవుతుంది, మేమే ఇప్పిస్తామండి. ఇంకా మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకోండి, ఎందుకంటే మేము వంద ఎప్పుడు కాదు, మీరు ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. ఇది కేవలము రెండు వేల పంతొమ్మిది మోడలు, జీటా వేరియంట్, ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వచ్చేసి టాప్ అండ్లో సెకండ్ వర్షన్ ఇది, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఫైనాన్స్ మాత్రం ఒక ఐదు లక్షల వరకు మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ అంటే సివిల్ బాగుంటేనే, సివిల్ బరాబర్ లేదు ఐదు లక్షలు ఇప్పామంటే కాదు సార్. సివిల్ మీరు బరాబర్ ఉంటే ఐదు లక్షలు ఇప్పిస్తాం. మేము ప్రతి వీడియోలో చెప్తాము. ఫైనాన్స్ వచ్చే బండ్లకు ఫైనాన్స్ వస్తుంది అని చెప్తాం, ఫైనాన్స్ రాని బండ్లకు ఫైనాన్స్ రాదని చెప్తాం సార్. మొన్న నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం పెట్టినాం, అరవై ఐదు వేలకు పెట్టినాం, కథం నేను ఎత్తుకు నిన్న పోయింది అది. చాలామంది దాని గురించి ఫోన్లు చేస్తారు. ఇక గట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అట్లా వెహికల్ తక్కువ రేట్లు వచ్చినప్పుడు మా దగ్గర చాలా వెహికల్స్ వస్తాయి. తక్కువ రేట్లు వచ్చినప్పుడు మేము సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఒక్కసారి చూసినాం అంటే పది రోజుల కింద పోయిన వెహికల్ కావాలంటే దొరకదు సార్. మీరు ఒకసారి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ వెహికల్ వచ్చినా కూడా మా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వస్తే అప్పుడే మీరు చూసుకొని వెహికల్ కావాలని చెప్పని ఫోన్ చేస్తారు. కాకపోతే పోయినాక బాధపడితే లాభం. చాలామంది నా బాధ అనిపిస్తుంది. ఒక దాదాపు ఒక వెయ్యి మంది దాకా ఫోన్ చేయొచ్చు. ఖాళీ అరవై ఐదు వేలకే పోయింది వెహికల్. అట్లా ఉంటాయి సార్ మా దగ్గర వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది జీటా వేరియంట్, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్, పెట్రోల్ వెహికల్. మీకు ఐదు లక్షల వరకు లోన్ అవుతుంది. మా దగ్గర చూసుకోవచ్చు. ఈ వెహికల్ కాకుండా చూసుకోవచ్చు, చాలా వెహికల్ ఉంటాయి. ఇంకా బయట కూడా ఉన్నాయండి వెహికల్స్. రేపు లేదు ఎల్లుండి ఇంకొక ఐదారు వెహికల్ వచ్చేవి ఉన్నాయి. ఇంకా ఆ వీడియోలు కూడా పెట్టేవి ఉన్నాయి. మీరు లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నాం సార్. మాకు మీరు సపోర్ట్ అనేది చేయండి సార్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ కాకపోయినా కూడా రేపైనా మీకు వచ్చే వెహికల్ మీకు అన్నది నోటిఫికేషన్ రూపాన వచ్చే ఒక్క ఒక్క లైక్ కొట్టి గంట పర్సెంట్ గట్టి కొట్టి పక్కకు పడేస్తే మీకు మా Manoj Cars అని చెప్పి నోటిఫికేషన్ వచ్చినప్పుడే చూడండి. మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని నేను ఇచ్చింది అరవై వేలు అరవై ఐదు వేలకే ఇచ్చినాం. అట్లా యాభై అరవై వేలకు కూడా ఉంటాయి. అయితే పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీకు కావాలన్నప్పుడు ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు సార్. మా దగ్గర తక్కువ బడ్జెట్ కావాలన్న వాళ్ళకు అట్లా వస్తాయి సార్. మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు చూసుకోవచ్చు. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి.
ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది, మా దగ్గర ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కర్ణాటక డాబా పక్కకు ఉంటుందండి. మీకు <clears throat> kazipet railway station నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో manoj cars kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్కి వచ్చేస్తుందండి. మా దగ్గరకు ఒకసారి విజిట్ చేయండి. చేసిన తర్వాత మీరు చూడండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర పెట్టండి. మేము మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా అమ్మిస్తామండి. మీరు వచ్చే ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమైతే ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తీసుకురండి. Okay friends, right.